శ్రీరామునికి అస్త్రములను ఉపసంహరించే మంత్రములను విశ్వామిత్రుడు ఉపదేశించిన తరువాత మంత్రస్వీకరణ అనంతరం ఆ మంత్రముల అధిదేవతలు రాముని ఎదుట సాక్షాత్కరించారు. ఎంతో తేజోమయంతో ప్రకాశిస్తున్న వారు అంజలి ఘటించి శ్రీరామునితో, ఓ నరోత్తమ, ఇక్కడ ఉన్న మేమంతా మీ దాసులము, ఏమి చేయవలెనో ఆదేశించమన్నారు. అప్పుడు రఘునందనుడు వారితో, మీరు నా స్మృతి పథమున మసులుతూ అవసరమైన సమయమున సహాయపడమని చెప్పి వారిని వారి అభీష్ట స్థానాలకు స్వేచ్ఛగా వెళ్ళమని చెప్పగా వారు శ్రీరామునికి ప్రదక్షిణం చేసి తమ తమ స్థానాలకు చేరారు. శ్రీరాముడు అనంతరం విశ్వామిత్రుని ఆదేశం అనుసరించి ఆ అస్త్రమంత్రములను వాటి ఉపసంహార మంత్రములను లక్ష్మణునికి బోధించాడు. తరువాత శ్రీరాముడు వారు పయనిస్తున్న మార్గం గురించి విశ్వామిత్రునితో, ఓ మునీశ్వర, ఈ ప్రాంతం గురించి నాకు తెలుసుకోవాలని ఉన్నది. వృక్షాలతో వివిధ మృగాలతో ఎంతో మనోహరంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిదో తెలుపమని అడిగాడు. మీ యజ్ఞ కార్యానికి విఘ్నాలను కలిగించడానికి ఆ రాక్షసులు వచ్చే ప్రదేశం ఏది? ఆ రాక్షసులను వధించి మీ యజ్ఞ కార్యాన్ని రక్షించవలసిన ప్రదేశం ఏది? మాకు తెలపండి అని అడిగాడు. విశ్వామిత్రుడు రామునితో, శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణం కోసం తపస్సును ఆచరించి ఫలసిద్ధి కొరకు ఇక్కడ నివసించాడు. వామనావతారమునకు ముందు శ్రీ మహావిష్ణువు తపస్సిద్ధిని పొందిన కారణం చేత ఈ ప్రదేశం సిద్ధాశ్రమం అని ప్రసిద్ధి చెందింది. ఆ సమయంలోనే ప్రహ్లాదుని మనవడు విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకాలకు రాజై పరిపాలిస్తూ ప్రసిద్ధి చెందుతూ ఒక యజ్ఞమును చేస్తూ నిన్నాడు. అగ్నిదేవుని ముందుంచుకొని దేవతలంతా విష్ణుమూర్తి తపస్సు చేస్తున్న ఈ ఆశ్రమానికి వచ్చి, ఓ మహావిష్ణు, విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి ఒక గొప్ప యజ్ఞాన్ని చేస్తున్నాడు. అది పూర్తి అవ్వకముందే మా కార్యమును నెరవేర్చవలసిందని ప్రార్థించారు. బలిచక్రవర్తి తన వద్దకు అన్ని దిక్కుల నుండి ప్రవాహంలాగా వస్తున్న యాచకులకు వారు కోరిన విధంగా ధన కనక వస్తు వాహనాదులను వారికి దానం చేస్తున్నాడు. నీవు దేవతల హితం కొరకు మాయాయోగమును ఆశ్రయించి వామనుడిగా అవతరించి మాకు శుభాన్ని కలిగించమన్నారు. ఇంద్రాది దేవతలు విష్ణువును ప్రార్థిస్తున్న సమయంలోనే కశ్యపుడు తన ధర్మపత్ని అయిన అదితితో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. కశ్యపుడు అదితితో వెయ్యి సంవత్సరాల వ్రతం ఆచరించి మహావిష్ణువును ఆరాధించి శరణు కోరగా సంతోషించిన విష్ణుమూర్తి కశ్యపునితో వరమును కోరుకోమన్నాడు. మరీచి కుమారుడు అయిన కశ్యపుడు శ్రీహరి మాటలను విని ఇంద్రుడికి తమ్ముడిగా, దేవతలను ఆదుకునేవాడిగా మాకు పుత్రునిగా జన్మించమని కోరాడు. అలానే నీ అనుగ్రహం వలన మా తపస్సు ఫలించును, ఈ ప్రదేశము సిద్ధాశ్రమంగా ప్రసిద్ధి చెందుతుంది అన్నాడు.
మహావిష్ణువు అదితికి పుత్రునిగా జన్మించి వామన రూపంలో బలిచక్రవర్తి వద్దకు వెళ్ళాడు. లోకాలన్నింటికీ ప్రభువైన శ్రీ మహావిష్ణువు వామనుడిగా వెళ్లి బలిచక్రవర్తిని మూడు అడుగులను దానముగా అడిగి దానమును స్వీకరించాడు. మూడు లోకాలను వ్యాపించి తన ప్రభావం చేత బలిని అదుపు చేసి ముల్లోకాలను ఇంద్రునికి ఇచ్చి దేవేంద్రుని అధిపతిగా చేశాడు. వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశం ఇది. యజ్ఞానికి విఘ్నములు కలిగించే రాక్షసులు ఈ ఆశ్రమానికి వస్తారు. వారిని సంహరించవలసిన ప్రదేశం కూడా ఇదే అని విశ్వామిత్రుడు శ్రీరామునికి తెలియజేశాడు. ఈ ఆశ్రమము నాది మాత్రమే కాదు, నీది కూడా. ఈ ఆశ్రమానికి ఈ రోజే వెళ్దాము అని వారు ఆశ్రమాన్ని ప్రవేశించారు. అక్కడ ఉన్న మునులందరూ విశ్వామిత్ర మహర్షిని చూసి ఆనందంతో ముందుకు వచ్చి స్వాగత సత్కారాలను సమర్పించి పూజించారు. అలానే రామలక్ష్మణులను కూడా అతిథి సత్కారాలతో గౌరవించారు. రామలక్ష్మణులు విశ్వామిత్రుణ్ణి, ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరించండి. మీ సంకల్పం నెరవేరుతుంది. రాక్షస సంహారం జరుగుతుంది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగి ఫలసిద్ధి కలుగుతుంది. ఈ ఆశ్రమానికి సిద్ధాశ్రమం అనే పేరు సార్థకమవుతుంది. అంతా శుభమే కలుగుతుంది అన్నారు. వారి మాటలను విన్న విశ్వామిత్రుడు సంతోషించి నియమనిష్టలతో యజ్ఞదీక్షను స్వీకరించాడు. రామలక్ష్మణులు మరునాడు ఉదయమే ప్రాతకాలములో మేల్కొని స్నానాదికాలను ఆచరించి సూర్యునికి అర్ఘ్యప్రదానాలను సమర్పించి నియమపూర్వకంగా గాయత్రీ మంత్రమును జపిస్తూ ప్రాతకాల సంధ్యోపాసనను ఆచరించారు. విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్ని కార్యాలను ఆచరించి ఆసీనుడై ఉండగా రామలక్ష్మణులు అక్కడికి వచ్చి నమస్కరించి, ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులు యజ్ఞానికి విఘ్నమును కలిగించడానికి ఎప్పుడు వస్తారు? మేము యజ్ఞ సంరక్షణార్థమై వారిని నిలువరించడానికి సిద్ధముగా ఉంటాము అన్నారు. అందుకు సంతోషించిన మునులు వారితో, నేటి నుండి ఆరు దినముల వరకు విశ్వామిత్ర మహర్షి మౌన దీక్షలో ఉంటారు. మీరు ఈ ఆరు రోజులు యజ్ఞాన్ని రక్షించాలి అన్నారు. అంతటా రామలక్ష్మణులు విశ్వామిత్రుని యాగ సంరక్షణ కార్యంలో నిమగ్నులై ఉన్నారు. విశ్వామిత్రుని యజ్ఞ కార్యక్రమములు ఐదు రోజులు క్రమంగా జరిగాయి. ఆరవ రోజు శ్రీరాముడు లక్ష్మణునితో ఏమరపాటు లేకుండా సర్వసన్నద్ధుడిగా ఉండమని చెప్పాడు. అప్పుడే రాక్షసుల రాకను సూచిస్తూ యజ్ఞవేదిక నుండి అగ్నిజ్వాలలు పైకెగిశాయి. యజ్ఞవేదిక సమీపంలోనే విశ్వామిత్రుడు, ఋత్విజులు ఆసీనులై హోమ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అక్కడ యజ్ఞముకు సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. యజ్ఞము వేదమంత్రపూర్వకంగా యథాక్రమంగా కొనసాగుతోంది. ఆకాశం నుండి ఒక మహాశబ్దము కలిగింది.
మారీచ సుబాహువులు వారి అనుచరులతో అక్కడికి వచ్చి రక్తాన్ని వర్షించసాగారు. ఆ రక్తంతో యజ్ఞవేదిక పరిసరాలన్నీ తడవసాగాయి. శ్రీరాముడు కోపంతో ముందుకు వచ్చి ఆకాశంలో ఉన్న రాక్షసులను చూసి లక్ష్మణునితో గాలి మేఘాలలాగా వస్తున్న మాంసభక్షకులైన ఆ రాక్షసులపై మానవాస్త్రమును ప్రయోగిస్తాను చూడుము అని పలికాడు. శ్రీరాముడు తన విల్లు నుండి బాణాలను సంధించాడు. కోపంతో ఉన్న రాఘవుడు మానవాస్త్రమును మారీచుని వక్షస్థలముపై ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావంతో మారీచుడు నూరు యోజనముల దూరంలో ఉన్న సముద్ర జలాలలో పడిపోయాడు. రాముడు లక్ష్మణునితో సీతేషువు అనే పేరుగల ఈ మానవాస్త్రము మారీచుని ప్రాణాలను తీయకుండా స్పృహను కోల్పోయేలా చేసి అతన్ని తీసుకుపోతున్నది అని చెప్పాడు. యజ్ఞానికి విఘ్నాలను కలిగించే రక్తాన్ని తాగే ఈ రాక్షసులను వధిస్తానని చెప్పి రాముడు అద్భుతము దివ్యము అయిన ఆగ్నేయాస్త్రమును సుబాహువు వక్షస్థలముపై ప్రయోగించగా అతను నేలకూలాడు. శ్రీరాముడు మిగిలిన రాక్షసులను కూడా వాయవ్యాస్త్రంతో అంతమొందించి మునులకు సంతోషం కలిగించాడు. ఈ విధంగా రఘునందనుడు యజ్ఞముకు విఘ్నాలను కలిగించే రాక్షసులను సంహరించాడు. అనంతరం పూర్వము రాక్షసులను జయించిన ఇంద్రునిలా ఋషుల పూజలను అందుకున్నాడు. ఈ విధంగా యజ్ఞం నిర్విఘ్నంగా జరిగింది. విశ్వామిత్రుడు రామునితో, నీ వల్ల నేను కృతార్థుడనయ్యాను. నీవు మీ తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నావు. నీ వల్ల సిద్ధాశ్రమము అనే పేరు ఈ ప్రదేశానికి సార్థకమయ్యింది. నీ ఖ్యాతి వెలుగొందింది అన్నాడు. ఆ రాత్రి వారంతా అక్కడే విశ్రాంతి తీసుకున్నారు.